అందరికీ నమస్కారం. Welcome to our channel. మన కేంద్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతన్నలకు అదిరిపోయే మరొక రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మరొకసారి కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి రెండు విడతల డబ్బులను అయితే వేయబోతుంది. రెండు పథకాలకు సంబంధించిన డబ్బులండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు 15 విడతల డబ్బులు అంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా 30,000 రూపాయలనైతే అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే గతంలో ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా డబ్బులు జమ కాకుండా ఉంటే గత సంవత్సరానికి సంబంధించి 3 విడతల డబ్బులు అంటే విడతకు 2,000 చొప్పున లెక్కేసుకుంటే 6,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు జమ చేయబోతుందన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక ఈ పెండింగ్ డబ్బులతో పాటు PM kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడతకు సంబంధించి ఇక ఈ 16వ విడత నుంచి ఇప్పటికే మనకు విడతకు 4,000 రూపాయల చొప్పున జమ చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన చేసింది. ఈ విడతకు 4,000 రూపాయల చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి 12,000 రూపాయలు వేస్తామన్నారు. ఇక అందులో భాగంగా 16 విడత నుంచి కూడా ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వచ్చే ఎన్నికలను, ఇక 2 నెలల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ 16 విడత నుంచే విడతకు 4,000 రూపాయల చొప్పున అయితే వేయాలంటున్నారు. ఇక గతంలో పెండింగ్ డబ్బులు 6,000 రూపాయలు, ఈ 16 విడత 4,000 రూపాయలన్నీ కూడా మనకు వచ్చే నెల నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది.